చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మే.
రెండు వేల పద్నాలుగులో మన tdp గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అదే అన్నా క్యాంటీన్లు రెండు వేల పంతొమ్మిది వరకు ఎక్కడ ఎక్కడ ఆపకుండా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వేరే గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని కంప్లీట్గా భూస్థాపితం చేసే విధంగా వాళ్ళు చర్యలు ఉన్నాయి. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లకి ముందే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఏ విధంగా చెప్పారో అదేవిధంగా మనం గెలిచిన తర్వాత ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మనం ఏప్రిల్లో ఎన్ని ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన ఆదేశానుసారం మన మన దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు శాసనసభ్యులు ఆయన సొంత నిధులతో గెలిచిన రోజు నుంచే కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా సొంత ఆయన సొంత నిధులతోటి ప్రతి ఒక్క అన్నా క్యాంటీన్, ఒంగోలులో నాలుగు అన్నా క్యాంటీన్లు ఉన్నాయండి. ప్రతి ఒక్క అన్నా క్యాంటీన్లో ప్రతి రోజుకు వచ్చి నాలుగు వందల నుంచి ఆరు వందల మందికి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి కడుపు నింపుతూ ఆయన సొంత నిధులతో చేస్తున్నారు. ఈ విషయం మాకు రీసెంట్గా తెలిసింది. సో మేము కూడా అట్లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో భాగం కావాలని చెప్పేసి మా వంతుకు సహాయంగా మేము చేస్తూ ఉన్నాము. అదేవిధంగా జనార్దన్ గారు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా రేపు ఆగస్టు పదిహేను వరకు, యాక్చువల్గా అయితే మన స్టేట్ మొత్తం ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామని చెప్పారు. కానీ జనార్దన్ గారు ఎక్కడా కూడా ఆగకుండా ఆయన సొంత నిధులతోనే ఫస్ట్ డే నుంచి కూడా అప్పటి వరకు కూడా అందరికీ ఫ్రీగా అన్నదానం చేయాలని చేయాలని చెప్పేసి ఈ అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. దానికి ఎంతోమంది సహకరిస్తున్నారు. ఎస్పెషల్గా మన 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 జన జనార్దన్ గారి పర్సనల్ సెక్యూరిటీ అయినా సరే సురేష్ గారు కానీ, రాంబాబు గారు కానీ, ఫ్రెండ్స్ అయినా సరే మన తోటి మిత్రులు శ్రీ శ్రీను గారు కానీ, మన వెంకట్రావు గారు కానీ, చాలామంది అందరూ కూడా దానికి తోడ్పాటు అందిస్తున్నారు. అదేవిధంగా మనం ఆగస్టు పదిహేను వరకు కూడా ఎవరైనా సరే ఇట్లాంటి దాతలు ఎవరైనా ముందుకు వచ్చినట్టయితే మనం ఇంకా ఘనంగా ఇంకా ఘనంగా చేద్దామని చెప్పి అనుకుంటున్నామండి. నాకు అవకాశం ఇచ్చిన మన మన ఒంగోలు మా శాసనసభ్యులైనా సరే జామ దామచర్ల జనార్దన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you. పాపైన చాగంటి లహరికారెడ్డి జన్మదినం సందర్భంగా మనము ఈరోజు అన్నదాన కార్యక్రమం స్పాన్సర్గా మేము ఉన్నామండి. ఒంగోలు మన ఒంగోలులోని ఈ ఉన్న అన్ని అన్న క్యాంటీన్లో కూడా, నాలుగు అన్న క్యాంటీన్లో కూడా మేము ఈరోజు అన్నదానంగా అన్న మా వంతు సహాయంగా ఈరోజు అన్నదానానికి అయ్యే ఖర్చు మేము భరిస్తూ ఈ ఈ యొక్క దామచర్ల జనార్దన్ గారు చేస్తున్న అభివృద్ధిలో మా వంతు సహాయంగా ఈరోజు ఏదైతే ఖర్చు ఉందో అంతా మేము భరిస్తూ ఉన్నామండి ఈరోజు. Thank you.
నా అన్నా క్యాంటీన్ మొ అన్నా క్యాంటీన్ దగ్గర ఒంగోలు మండలం చేజర్ల గ్రామ సర్పంచి చాగంటి రవికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. నేను చేజర్ల గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల్ని. మన శాసనసభ్యులు గారైన శ్రీ దామచర్ల జనార్దనరావు గారు తోడ్పాటుతోటి ఈ అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతుంది. ఆయనకి ఆర్థికంగా చేదోడు ఆదోడుగా మా గ్రామ సర్పంచ్ గారైన రవికుమార్ రెడ్డి తోడ్పాటు ఇస్తున్న సందర్భంగా అందరికీ ఈ అన్నదాన కార్యక్రమం చేయుటకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఇంకా దాతలు కొంతమంది సహకరించి అన్నదానానికి సహకరించవలసిందిగా కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను.